దాదాపు ఏదైనా ఎవరికైనా కూడా పరుచుకోవడం ట్రీట్ చేయడము మళ్ళీ తగ్గిందా లేదా అనేసి చెప్పడం దాదాపు పది ఇరవై ఏళ్ళ నుంచి కూర్చొని వాళ్ళని బట్టి కింద కూర్చొని వాళ్ళని కూడా అప్పుడప్పుడే కూర్చోబెట్టి బాగా చేస్తుంటాము సో అది చక్కగా బెటర్ జరుగుతుంది అంటే కొంచెం మైండ్ ఇంటర్నల్గా జరిగితే కొద్దిగా అదే హీట్ అదే అంటే మీరు తిరిగే పనులు అదే రకంగా ఉంటాయి కనుక ప్లస్ అది హీట్ వైబ్రేషన్ ఇస్తాను కొంచెం దీని మూలంగా అంటే సార్ మార్కుంట్గా ఎక్కడైనా చెప్పండి అప్పుడప్పుడు కొంచెం క్రాన్స్ అనిపిస్తుంది ఆరోగ్య కొద్దిగా ఎందుకనంటే ఎవరి ఫ్యాక్టరీ సౌండ్స్ కూడా ఉంది సార్ కొన్ని సౌండ్స్ పడవు ఇప్పుడు వచ్చే సౌండ్స్ ప్రస్తుత కూడా అది సార్ ఒక్కటే సార్ ఇది అంటే ఎట్లాగానంటే సార్ ఇప్పుడు ప్రజెంట్ నిదానంగా నిదానంగా మార్చుకుంటూ వెళ్ళడం వెళ్ళాలి సార్ ఎందుకంటే ఇప్పుడు ప్రెసెంట్ మొన్నటి దాకా ఫారెస్ట్ లో వచ్చేసేసరికి ఏంటంటే ఒకసారి అంటే మేము నాకు ఇంజనీర్ అవ్వతారా ఫారెస్ట్ లో చర్చస్ కానీ అవి లేవు ఒక టెంపుల్ ఉండేది సో మధ్యలో వచ్చేసేసరికి ఏంటంటే ఒకళ్ళెవరు చర్చి కొత్తగా స్టార్ట్ చేశారంటే బికాస్ ఆఫ్ అంత ముందు గవర్నమెంట్లో సో స్టార్ట్ చేశాక ఊరు రెండు ముక్కలు అంటే ఇటు పక్కన వాళ్ళంతా కూడా క్రిస్టియన్స్ అంట ఇటు పక్కన వాళ్ళందరూ కూడా హిందూస్ అయిపోయారు సో అట్లాగా ఇటు పక్కన వాళ్ళు గుడికి వెళ్తుంటారు పక్కన వాళ్ళందరూ క్రిస్టియన్ వెళ్తారు ప్లస్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చి వాళ్ళు ప్రసాదాలు పెట్టుకుంటారు అంటే గుడ్లో చేసే ప్రాసెస్ మళ్ళీ ఇక్కడ చేస్తుంది సార్ మొదలుక్షం గారు జస్ట్ కొడొనిద్దాం సార్ తో నమస్కారం సార్ సో ఇప్పుడు దాదాపు మీకు మెయిన్ చెల్లే సర్కైతే కనెక్ట్ ఆస్పర్ బర్సల్ స్మాల్ ఇండస్ట్రీ అనేది అంటే స్మాల్ ఇండస్ట్రీ అనేది ప్లస్ నిక్స్ ఎంట్రైడ్ కొద్దిగా అప్లికేషన్స్ అనే ఉంటది వెలై సంస్థ అయితేనే డౌన్ ఎంట్రైడ్ అది సో దీని మూలనే ఏంటంటే కొంచెం ఏరేనా కూడా కొంచెం స్పెషల్ ఎస్టేట్ కాని ఫ్రంట్ ఉండటం మూలనే ఏంటంటే గ్రేడియట్ స్టూడెంట్ కొంచెం డౌన్ అవ్వడం అవుతది సో కే కొద్దిగా అడ్రస్ అనేది అంటే చోద లెవెల్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం కానీ లేదంటే డైజెషన్ ఇన్ బ్యాలెన్స్ అవ్వడం కానీ ఇట్లాంటి జరుగుతుంది అని ఇంబ్యాలెన్స్ మాత్రం ఇక్కడ నథింగ్ ఈజ్ లైక్ పాడైపోవటం అనే కాన్సెప్ట్ ఏం లేదు సార్ చాలామందికి ఏంటి అని అంటే ఈవెన్ రియాటిన్ పది పన్నెండు పద్నాలుగు ఉన్న వాళ్ళు కూడా చక్కగా నార్మల్ అవుతుందంటారు బట్ అందరికీ తగ్గుతుందని చెప్పట్లేదు బట్ క్యాన్సర్ పేషెంట్స్ కూడా చాలామంది నార్మల్ అవుతూ ఉంటారు బట్ సునాయా అంటే ఇప్పుడు కొంతమంది క్యాన్సర్ పేషెంట్ బాగా పీక్ చేస్తుందనుకోండి సునాయాసంగా చనిపోవడం జరుగుతుంది అంటే లోపల రిలాక్స్ చేయడం మాత్రమే నేను చేసే పని అదే సార్ సో బట్ లోపల అంటే కూడా వాళ్ళు సో ఇప్పుడు సపోజ్ షార్క్ వచ్చేసి సార్ ఒకసారి చేయండి సార్ ఇది ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే సార్ ఇటు పక్కన ఒక చిన్న నరం ఉంది సో దీన్ని అంటే మీకు మెడిసిన్ వేసి కొన్ని నరాన్ని యాక్టర్ చేస్తే కనుక మీరు మోన చూసిన మెడిసిన్ ఈ నరం ద్వారా వెళ్తే చాలా బాడీ ఫేస్ ఇమీడియట్గా తెలుస్తుంది నిమిషాల్లోనే ద్వారా సో ఒకసారి తీసుకొస్తున్నాను